గుడ్ మార్నింగ్ అత్త.
You are so beautiful అని చెప్పవా?
గంగమ్మ.
Good morning Bannu.
Good morning అత్త.
Hello guys, welcome back to our channel Sushma Sweet Home. ఇవాళ vlog ఏంటంటే vadibiyyam vlog అండి. నేను లాస్ట్ vlogలోనే షేర్ చేస్తున్నాను కదా, టోటల్ షాపింగ్ అంతా కూడా vadibiyyam పోస్తున్నారు నెక్స్ట్ డే, దానికోసం ప్రీ ప్రిపరేషన్స్ అన్ని కూడా చేసుకుంటున్నా అని చెప్పేసి లాస్ట్ vlog అయితే షేర్ చేస్తున్నాను. అండ్ షాపింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయాక నైట్ అంతా కూడా మెహందీ పెట్టించుకున్నాను నా మేనకోడలతో. అది రిమూవ్ చేసి పడుకుందామనే పాటికి నాకు ఎప్పుడు నిద్ర వచ్చిందో నాకే తెలియదు అనమాట. ఫుల్ టైర్డ్ అయిపోయాం కదా జర్నీ అండ్ అలాగే షాపింగ్తో. సో ఇంకా పడుకుండిపోయేసి మార్నింగే లేచామన్నమాట. టైం చూస్తున్నారు కదా, సెవెన్ ఓ క్లాక్ అలా అవుతుంది. ఇప్పుడు లేచేసి టోటల్ నా చేతికున్న మెహందీ అంతా కూడా రిమూవ్ చేసి ఆయిల్ అయితే అప్లై చేసుకున్నా అనమాట. సోప్ అసలు ఏం పెట్టలేదు. ఒక వన్ అవర్ పాటు అలా ఆయిల్ అప్లై చేసుకునేసి ఇంకా నా వర్క్స్ అన్ని కూడా చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఆఫ్టర్ that నేను ఇంకా ఫ్రెష్ అయితే అయిపోయాను. ఫ్రెష్ అయ్యేసి ఇంకా మీకు first of all sari, jewellery అన్నీ కూడా చూపించేద్దాం అని చెప్పేసి మీ ముందుకైతే వచ్చేసాను అనమాట.
ఇంకా
మార్నింగే చాలా హడావిడిగా ఉన్నాం కాబట్టి ఇంకా చకచక ఫస్ట్ అయితే మీకు చూపించేస్తున్నాను శారీ అంతా కూడా. నేను ఈ శారీ తీసుకున్నదైతే మాత్రం అనంతపూర్లో సిండికేట్ నగర్ శారదా సిల్క్స్లో అయితే పర్చేస్ చేసుకున్నాను. సమ్ ఇయర్స్ నుంచి వీళ్ళ దగ్గరే తీసుకుంటూ ఉన్నాం అనమాట. నా పట్టు శారీ కలెక్షన్స్ అన్నీ కూడా వీళ్ళ దగ్గరే తీసుకున్నాను. అండ్ ఇదైతే కలర్ వచ్చేసి టర్క్వాయిస్ కలర్, ఇప్పుడు ఈ మధ్య trending లో ఉన్న కలర్ కదా, నాకైతే చాలా ఫేవరెట్ అయిపోయింది. ఎట్టి పరిస్థితుల్లో ఇదే తీసుకోవాలని చెప్పేసి అనుకున్నాను. కనిపించేపాటికి ఇంకేమాత్రం ఆలస్యం లేకుండా తీసేసుకున్నాను అనమాట. ఇక శారీ కుచ్చు డిజైన్, మగ్గం వర్క్ ఇవన్నీ కూడా నేను పింట్రెస్ట్లో డౌన్లోడ్ చేసుకుని మా వదినకు షేర్ చేస్తే వదిన అన్ని కూడా టేక్ కేర్ చేసి నాకు ఇవన్నీ కూడా డిజైన్ చేయించి రెడీగా పెట్టున్నారనమాట. దివాళీకి వచ్చేపాటికి అన్ని కూడా తనే టేక్ కేర్ చేశారు. సో డిజైన్ అయితే చూస్తున్నారు కదా, మగ్గం వర్క్ అయితే ఇలా అయితే వేయించుకున్నాను. అసలు నాకు ఎంత బాగా నచ్చిందంటే కలర్ కాంబినేషన్ కానీ, వర్క్ కానీ, ఫినిషింగ్ కానీ చాలా చాలా బాగా వచ్చింది. నేను చాలా వరకు ఈ మగ్గం వర్క్స్ చాలా ట్రయల్ చేస్తూనే ఉంటాను, వేయించుకున్నదే వేయించుకోను అనమాట. డిఫరెంట్ గా ఉండాలనుకుంటూ ఉంటాను. బ్యాక్ థ్రెడ్ కి అయితే హ్యాంగింగ్స్ ఇలా పెట్టించేసుకున్నాను, అది కూడా మగ్గం వర్కే అనమాట. సో శారీ ఎలా ఉంది, ఏంటి మగ్గం వర్క్ ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయటం అసలు మర్చిపోకండి. నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఫైనల్లీ ఇంకా నేను తీసుకున్న జ్యువెలరీ, బ్యాంగిల్స్ అన్ని కూడా ఇవన్నమాట. క్లియర్ గా చూపించేస్తున్నాను. ముందైతే ఈ జ్యువెలరీ నెక్ పీస్ అయితే మాత్రం నేను తీసుకున్నాను ఇన్స్టాగ్రామ్ పేజ్ జ్యువెల్స్ ఎంపోరియా నుంచే తీసుకున్నాను. యాక్చువల్లీ the bling bag నుంచి కూడా నేను తీసుకోవాలనుకున్నా సేమ్ పీస్, బట్ కానీ కొంచెం కాస్ట్ వేరియేషన్ ఉండేపాటికి నేను జ్యువెల్స్ ఎంపోరియా నుంచి తీసుకున్నాను. అండ్ నెక్ పీస్కి వచ్చిన ఇయర్ రింగ్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
నా
అండ్ ఇదైతే శారీ బ్రోచర్ అనమాట. ఇది శోభా ఉమెన్స్ వరల్డ్ నుంచి శారీ బ్రోచర్ అండ్ అలాగే స్టోన్ బ్యాంగిల్స్ పర్చేస్ చేసుకున్నాను. ఇదైతే హెయిర్ బ్రోచర్ అనమాట, ఆల్రెడీ ఉన్నదే అనమాట. ఓవరాల్ గా నా నెక్ పీస్ జ్యువెలరీ అంతా కూడా ఇలా సెట్ చేసుకున్నాను. అండ్ ముఖ్యంగా బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా మీషో నుంచి పర్చేస్ చేసుకున్నాను, మల్టీ కలర్. బట్ ఇవన్నీ కూడా మిక్స్ చేసి ఇలా అయితే సెట్ చేసుకున్నాను. ఇక ఓవరాల్ గా నేను vadibiyyam కోసం పర్చేస్ చేసుకున్నవి, సెట్ చేసుకున్నవన్నీ కూడా ఇవే అనమాట. ఆల్రెడీ నెయిల్ పాలిష్ అంతా కూడా మ్యాచ్ చేసేసుకునేసి అప్లై చేసేసుకున్నాను. లాక్మే నెయిల్ పాలిష్ అనమాట. Shade I don't know, but నేను డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తాను. ఇక శారీ డ్రేపింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది.
ను
ఆఫ్టర్ that ఇక్కడైతే రెడీ అయిపోతున్నాను అనమాట. simple makeup అయితే వేసుకుంటున్నాను. ఆల్రెడీ మీరు నా makeup వీడియో చూసారని అనుకుంటూ ఉన్నాను. నేను ఎక్కువగా హడావడైతే ఏం పెట్టుకోను, కానీ చాలా సింపుల్ గా వేసుకుంటున్నా. ముందైతే టోనర్, మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్ అంతా కూడా అప్లై చేసుకున్న తర్వాత ఐ క్రీమ్ అయితే వేసేసుకున్నాను. ఐ క్రీమ్ ఎందుకంటే I bags ఉన్నాయన్నమాట దానికోసం. అండ్ ఆఫ్టర్ that నేనైతే makeup ఫిక్సర్ స్ప్రే చేసుకున్నాను మొదట్లో, అండ్ అలాగే ఆఖరిలో స్ప్రే చేసుకుంటే బాగుంటది అనమాట. makeup ఫినిషింగ్ అంతా కూడా చాలా బాగా వస్తుంది. అండ్ నెక్స్ట్ అయితే ఆరెంజ్ కలర్ కరెక్టర్. నాకు పిగ్మెంటేషన్ ఉంది కాబట్టి ఎక్కడైతే డార్క్ స్పాట్స్ ఉంటాయో అక్కడంతా కూడా కలర్ కరెక్టర్ వేసేసుకున్నాను. ఎప్పుడైతే అది యూస్ చేస్తామో కన్సీలర్ పక్కాగా యూస్ చేయాలి. సో దానికోసం ఎక్కడైతే కలర్ కరెక్టర్ యూస్ చేశానో అక్కడంతా కూడా కన్సీలర్ కూడా అప్లై చేసేసి జస్ట్ ట్యాప్ చేసేసుకుంటున్నా. మీకు పిగ్మెంటేషన్ ఏం లేదు అంటే మాత్రం కలర్ కరెక్టర్ స్కిప్ చేసేసుకునేసి డైరెక్ట్ గా కన్సీలర్ అప్లై చేసేసుకోవచ్చు అనమాట. జస్ట్ ఇలా ట్యాప్ చేసుకున్న తర్వాత సెట్ చేయడం కోసము నేను లూజ్ పౌడర్ అయితే యూస్ చేస్తున్నాను. ఇక్కడ నేనైతే బనానా పౌడర్ యూస్ చేస్తున్నాను. కొంచెం ఫేర్ గా ఉన్న వాళ్ళు ట్రాన్స్లూసెంట్ పౌడర్ యూస్ చేసుకోవాలి. అండ్ ఆఫ్టర్ that నేను ఇక్కడ అప్లై చేసుకుంటున్నాను ఫౌండేషన్స్ అనమాట. నేను టూ షేడ్స్ మిక్స్ చేసుకుని అప్లై చేస్తున్నాను. Three thirty and three forty రెండింటిని మిక్స్ చేసుకునేసి ఆ షేడ్తో నేను అప్లై చేసుకుంటున్నాను అనమాట. ఫౌండేషన్ షేడ్స్ నాకు సెట్ కానప్పుడు ఇలా అయితే మిక్స్ చేసుకునేసి కాంబినేషన్ మీద అప్లై చేసుకునేసి ఎక్సెస్ అమౌంట్ ఆఫ్ ఫౌండేషన్ని ఇలా బ్రష్తో బ్లెండ్ చేసుకుంటున్నాను. అండ్ తర్వాత కొంచెం అంత లూజ్ పౌడర్తో సెట్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఐబ్రోస్ ఫిల్ చేసేసుకుంటున్నాను. ఐబ్రోస్ ఫిల్ చేసిన తర్వాత డౌన్ సైడ్ అంతా కూడా కొంచెం అంత కన్సీలర్తో డ్రా చేసేస్తున్నాను. చాలా మంచి ఫినిషింగ్ వస్తుంది ఇలా చేయటం వల్ల. ఐబ్రోస్ బ్రష్ చేయటం వల్ల ఏంటంటే కొంచెం వాల్యూమైజ్డ్గా కనిపిస్తుంది. సో దానికోసం ఆ తర్వాత నేను ఇక్కడ అప్లై చేసేసుకుంటున్నాను. కొంచెం లిటిల్ బిట్ అంతా కాంపాక్ట్ అయితే యూస్ చేసుకుంటున్నాను. అది కూడా బ్రష్తో అప్లై చేసేసుకున్నాను అనమాట. ఇక తర్వాత small amount of eye shadow అయితే అప్లై చేసేసుకుంటున్నాను. నేను హెవీగా అప్లై చేస్తే చాలా ఓవర్గా కనిపిస్తుంది. సో దానికోసం చాలా లిటిల్ అమౌంట్ తీసేసుకునేసి జస్ట్ ఇలా ట్యాప్ చేసేసుకునేసి
makeup ఫిక్సర్తో సెట్ చేసుకున్నాను అనమాట. ఆ తర్వాత లిప్ లైనర్ అయితే మార్స్ వాళ్ళది యూస్ చేస్తున్నాను, shade number three. And after that Maybelline lipstick అయితే యూస్ చేస్తున్నాను. ఇవి రెండు మనం అప్లై చేశాక టోటల్ makeup లుక్కే చేంజ్ అయిపోతుంది, చాలా ఎలిగెంట్గా కనిపిస్తూ ఉంటాము.
అండ్ నెక్స్ట్ ఐలాష్ కర్ల్ చేసుకున్న తర్వాత మస్కారా అయితే అప్లై చేసుకుంటున్నాను. చాలా స్మాల్ అమౌంట్ తీసుకున్నాను. ఫైనల్లీ ఇంకా బింది అయితే పెట్టేసుకున్నాను. లూజ్ పౌడర్తో
కొంచెం అంతా ఇలా టచ్అప్ చేసేసుకున్న తర్వాత ఇంకా మాంగ్ టిక్కా పెట్టేసుకునేసి జ్యువెలరీ వేసుకోవటమే అనమాట. ఓవరాల్గా ఇంకా makeup అంతా కూడా రెడీ అయిపోయినట్టే. మన ఫేస్ బ్రౌన్గా ఉంది, కొంచెం అంత డార్క్గా ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా బనానా పౌడర్ మన ఫేస్ లుక్నే మార్చేస్తుంది. కొంచెం ఎల్లో షేడ్ని, ఆ టింట్ని మనకి ఇస్తుంది అనమాట. సో డెఫినెట్గా బనానా లూజ్ పౌడర్ అయితే మన లాంటి వాళ్ళు యూజ్ చేయటమే చాలా బాగుంటుంది. ఇక ఫైనల్లీ జ్యువెలరీ అంతా కూడా వేసేసుకుంటున్నాను. నెక్ పీస్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా, చాలా బాగా మ్యాచ్ అయిపోయింది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా అనిపించాయి అనమాట.
పికాక్ డిజైన్ చాలా బాగా అనిపించింది
ఈ సెట్ అంతటికి. అండ్ ముఖ్యంగా ఏంటంటే నేను ఈ ఇయర్ రింగ్స్కి చంపస్వరాలు కానీ మాటీలు కానీ ఏవి వేయట్లేదు. అవి వేయటం వల్ల టోటల్ డామినేటింగ్గా అనిపిస్తుంది. అందుకోసం ఇవే ఎలిగెంట్గా కనిపించాలి అంటే అవన్నీ ఏం వేయకూడదు అనిపించింది.
నాకు ఇవే హైలైట్గా అనిపిస్తే బాగుంటుంది అనిపించి ఇంకా నేను ఏమీ వేసుకోలేదన్నమాట. చూస్తున్నారు కదా, ఇంకా హెయిర్ అంతా కూడా సెట్ చేసుకున్న, హెయిర్ బ్రోచర్ పెట్టుకుంటున్నా కానీ అసలు కనిపించదండి. ఎందుకంటే మనం vadibiyyam అంటేనే ఒక ట్రెడిషన్ కాబట్టి ఫ్లవర్స్ కంపల్సరీ పెట్టుకోవాలి. ఫ్లవర్స్ పెట్టుకుంటే ఇంకెక్కడ హెయిర్ బ్రోచర్ కనిపించదు, ఏమీ కనిపించదు.
ఇక ఫైనల్లీ నేను ఎలా ఉన్నాను ఏంటి, అండ్ నెక్ పీస్ ఎలా ఉంది, శారీ ఎలా ఉంది, makeup లుక్ ఎలా ఉంది, టోటల్ అవుట్లుక్ అంతా కూడా ఎలా వచ్చింది అనేది మీరే కామెంట్ చేయాలి. మీరు కామెంట్ చేయటం వల్ల నాకు కూడా తెలుస్తుంది అనమాట ఎలా ఉన్నాను ఏంటి అని చెప్పేసి.
నన్ను చూడంగానే భాను అయితే చేతులతోనే దిష్టి తీసేసాడనమాట. అంత బాగా నచ్చానంట, చాలా బ్యూటిఫుల్గా ఉన్నావు అని చెప్పేసి కాంప్లిమెంట్ ఇచ్చాడు. అసలు నాకు హ్యాపీనెస్కి అంతా ఇంత కాదు. హస్బెండ్ ఉంటే ఇంకా బాగుండేది, బట్ ఆయన లేరు కాబట్టి తప్పదు. అండ్ నేను పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకునేసి ఇంకా భోంచేస్తున్నాను.
వదిన అయితే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి వర్క్స్ చేస్తూనే ఉన్నారు పాపం. పాయసం, ఓలిగా, నెయ్యి, అన్నం, రసం, చిత్రాన్నం, ఆలూ ఫ్రై అండ్ పాపడ్స్ అనమాట. ఇవాళ రెసిపీస్ ఇన్ని చేశారు. అండ్ ఇంకా తినేసి మంచిగా vadibiyyam అయితే స్టార్ట్ చేసేస్తున్నాను, చూసేసేయండి.
నాకు ఈ వడిబియ్యము త్రీ ఇయర్స్ వన్స్ వేస్తారనమాట అమ్మ వాళ్ళు. ఎవ్రీ త్రీ ఇయర్స్ వన్స్ నాకు vadibiyyam అయితే పోస్తారనమాట. అది పుట్టింటి సారా అని చెప్తారు కదా, సో అది కొన్ని కొన్ని ప్లేసెస్లో ఉంది, కొన్ని ప్లేసెస్లో లేదు. బట్ మా సైడ్ అయితే వేస్తారనమాట.
దు
అంటే పెళ్ళైన దగ్గర నుంచి vadibiyyam అనేది పుట్టింటి నుంచి వస్తూనే ఉంటుంది మాకు ఎప్పుడు కూడా. నాకు మా అక్కకు త్రీ ఇయర్స్ వన్స్ అమ్మ వేస్తూనే ఉంటారు.
ఇక
సండే ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ లోపలే నాకు vadibiyyam అనేది కంప్లీట్ అయిపోవాలని చెప్పేసి అన్నారనమాట పంతులు గారిని అడిగితే టైమింగ్. యాక్చువల్లీ ఆ రోజు సాటర్డే ఇంకా మంచి ముహూర్తం ఉండింది. బట్ కానీ మేము బయలుదేరిందే ఫ్రైడే నైట్ అనమాట. లైక్ ఫ్రైడే ఈవినింగ్ స్టార్ట్ అయ్యాము, సాటర్డే మార్నింగ్ వచ్చేసాము. సాటర్డే నైట్ నిద్ర చేశాకే నెక్స్ట్ డే vadibiyyam అనేది వేయాలి కాబట్టి ఇంకా నాకు సండేనే వీలు పడింది అనమాట.
ఇక
నెక్స్ట్ డేనే అమావాస్య స్టార్ట్ అయిపోతుంది కాబట్టి ఆ లోపే vadibiyyam అనేది వేసేసుకోవాలి అని చెప్పేసి అంటేను ఇంకా ఆ రోజు వేసేసుకునేసి ట్వెల్వ్కి ట్వెల్వ్ లోపే లేండి, ట్వెల్వ్ లోపే vadibiyyam కంప్లీట్ చేసేసుకునేసి ఇంకా స్టార్ట్ అయిపోయాం అనమాట.
మంచిగా
మంచిగా కడుపు నిండా తిని vadibiyyam పోసుకోవాలని అయితే చెప్పారు. సో అందుకోసం తినేసాం అనమాట. అన్నీ లైట్గా తిన్నాను. ఓలిగలు అయితే అసలు టచ్ కూడా చేయలేదులేండి, మీకు జస్ట్ చూపించాను కానీ తినలేదు.
అక్కడ
తినలేదు కదా అని చెప్పేసి ఓలిగలు, లెమన్ రైస్, ఆలూ ఫ్రై ఇవన్నీ కూడా బాక్స్ పెట్టి పంపించేశారు. నేను బాను జస్ట్ పాయసం, రైస్ ఐటమ్స్ ఇవన్నీ కూడా తినేసాము. ఇంకా vadibiyyam event అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నాము. బ్లెస్సింగ్స్ కూడా తీసేసుకునేసి ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. vadibiyyam కట్టుకున్న తర్వాత మళ్ళీ ఇంట్లోకి అయితే వెళ్ళకూడదు, డైరెక్ట్గా ఇంకా అత్తారింటికి అయితే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. అన్నయ్య అయితే డ్రాప్ చేయడానికి వస్తున్నారు, నేను బాను మాత్రమే వెళ్తూ ఉన్నాము అత్తయ్య వాళ్ళ ఊరికి.
మా ఊళ్ళో దివాళీ అయితే ట్యూస్డే అండ్ వెడ్నెస్డే అనమాట, మండే కాదు. సో మేము సండే ఆఫ్టర్నూన్ వెళ్తున్నాం కదా, వెడ్నెస్డే ఆఫ్టర్నూన్ వరకు ఇంక అక్కడే ఉండిపోతున్నాము ఊర్లోనే. ఒకవేళ మా వారికి లీవ్ దొరికితే ఆయనే వచ్చేస్తారు ట్యూస్డే.
బాగున్నా పెద్దమ్మా?
లేలే అట్లా ముందు మిగిలింది కానీ ఎండబెట్టు బాగుంటుంది.
నేను పోయితే సరే కాల్చాలే. ఇది ఇది ఆ చాలా పెద్ద క్యారీరు. దీన్ని ఓలిగలు అంటారు మా భాషలో.
అవేంది ఇంత ఇంత పూరిలాగా ఉంటాయి.
అబ్బో, మా నాన్నమ్మ చీనాకాయ తింటాంది.
తీరా తీరా.
తీసుకుని రానా నీకు ప్లేట్లో పెట్టాలా?
తీగుందా పుల్లగుందమ్మా?
తీయగుంది తీయగుంది.
ఆ? అబ్బమ్మా ఏ
ఇంకా మేము రాగానే అసలు ఎవరెవరు ఏం కొన్నాము, దివాళీ షాపింగ్ అంతా కూడా ఏంటి, ఆ సంత అంతా ఇలా ముందర పెట్టేసుకునేసి ఒకరికొకరం చూయించుకుంటూ ఉన్నాం అనమాట. అత్తయ్యకి షాపింగ్ చేశారు, శారీస్ అవి చూపిస్తుంది. ఆ తర్వాత మా తోడుకోడలు తీసుకున్నారు శారీస్, అవన్నీ కూడా షేర్ చేస్తున్నారు. సో ఇలా సరదా సరదాగా ఫన్నీ ఫన్నీగా ఆ రోజంతా కూడా అలా గడిచిపోయిందనమాట. ఏదైనా సరే లేడీస్కి ఏమేమి శారీస్ కొన్నారు, ఏంటి అసలు ఏం జ్యువెలరీ తీసుకున్నారు, ఇలాంటివి చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి కదా ఈ టాపిక్స్ అనేవి.
ఇంకా
గోరింటాకు ఆకైతే పిక్కొని వచ్చిందనమాట. అది అత్తయ్య కోసమే సపరేట్గా పిక్కొచ్చారు. అత్తయ్య అది మాత్రమే పెట్టుకుంటారు కాబట్టి. ఇంక ఇదంతా కూడా పక్కన పెట్టేసి ఆ లోపు ఈవినింగ్ అయిపోయింది. మేము వచ్చేపాటికి త్రీ ఓ క్లాక్ అలా అయిందనమాట. త్రీ లోపే వచ్చేయాలని చెప్పేసి అన్నారు. సో ఆ లోపు వచ్చేసాము. రాగానే ఇంకా అలా ముచ్చట్లు పెట్టుకున్న తర్వాత ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ అవ్వంగానే ఫోర్ థర్టీ ఆ టైంలో ఇంకా టీ ప్రిపేర్ చేస్తే అలా సరదా కూర్చొని టీ అయితే ఎంజాయ్ చేస్తున్నాము.
అండ్
నైట్ అయిపోయింది. నైట్ అవ్వంగానే ఇక్కడ రామ్ చరణ్ చూస్తున్నారు కదా, ఈ అబ్బాయి వచ్చేసి డమ్ అండ్ డెఫ్ అండి, మాటలు రావు, వినపడదనమాట. ఇతనైతే మా వారి వాళ్ళ కజిన్ సిస్టర్ వాళ్ళ కొడుకు అనమాట. అంటే నాకు ఆడపడుచు అవుతుంది, నా చిన్న ఆడపడుచు కొడుకు. అందరితో ఎంత ప్రేమతో ఉంటాడంటే అసలు నిజంగా ఎంతో నచ్చుతాడు ఈ అబ్బాయి నాకు. ఒక్కసారి వాడి మాటలన్నీ కూడా వినండి మీరు కూడా.
మార్చ్లో ఎగ్జామ్స్ అయితే
ఎఫ్ వన్ రాసినావు, ఎన్ని వచ్చినాయి? బాగానే వచ్చినాయా? ఇంకా రాసిన ఇంకా బాగా ఇప్పుడు కొంచెం తక్కువ వచ్చినాయి, నెక్స్ట్ టైం బాగా వస్తాయి. Okay,
Okay okay, it's okay, fine. ఇప్పుడు టెన్తా?
టెన్త్ అయిపోతుంది, పాస్ అవుతావు.
ఆ, మరి మార్చ్లో తర్వాత టెన్త్ ఎగ్జామ్స్
అయిన తర్వాత ఏమవుతావు? కంప్యూటర్ తీసుకుంటాడంట వాడు.
ఓ
బాగా ఏదో పదకొండు ఉండదంట, జస్ట్ కంప్యూటర్స్ నేర్చుకోవడము. మళ్ళీ బాగా అమౌంట్ కూడా వస్తుందంట, వస్తుందంట.
ఓ ఓ
అట్లా కోర్సెస్ ఉంటాయి కదా, కంప్యూటర్ కోర్సెస్
ఏ బాబుగా యా పిలుస్తుంది లేక దాది పిలుస్తుంది మా నాని. ఆయన బలారిస్ బెట్టిస్తాను బలారిస్ బేస్ బేస్ అది దడా ఖాయిస్లో బేస్
పిలుస్తాను. లేదు,
మళ్ళీ ఎందుకు పిలిచినావు?
తిన్నావా?
చెల్లి ఏ క్లాస్ అడుగు?
పండు, మీ పండు ఏ class?
నై
Ninth class.
Oh, you are so beautiful అని చెప్పవా? ఆహా,
thanks. ఇలా ఇలా ఇట్లా కాదమ్మా, ఇది
మాకు అయితే thanks ఇట్లే చెప్పేది.
Thank అదే అంటాడు. ఏమో రాసి చూపిస్తున్నాడు.
లవ్ you అంటే ఇది, thanks అంటే ఇది. నేను నిశ్శబ్దం మూవీ చూసి అనుష్క చేసినదంతా చూస్తాలేమ్మా.
ఓకే, అచ్చా, నిశ్శబ్దం మూవీ ఎఫెక్టా నీకు ఇప్పుడు?
ఆ, మరి పెద్దమ్మా పురుగు
సో విన్నారు కదా రామ్ చరణ్ మాటలు ఎంత క్యూట్ క్యూట్గా మాట్లాడుతున్నాడో. నిజంగా వాడి ప్రేమ కానీ, వాడి అఫెక్షన్ కానీ, తర్వాత వాడు అవతల వాళ్ళకి ఇచ్చే గౌరవం కానీ నిజంగా అల్టిమేట్ అండి. చాలా మంచిగా పెరిగాడు. ఫస్ట్ నుంచి అంతే, మమ్మల్ని చూడంగానే ఎక్కడున్నా సరే వచ్చి పలకరిస్తాడు, మంచిగా రెస్పెక్ట్ఫుల్గా ఉంటాడనమాట. ఇక రేపటి కోసం ఆకుకూరలంతా ఒలిచేసి రెడీ చేసేసుకుంటున్నాం అనమాట. ఇవన్నీ కూడా అయిపోయాక ఇంకా పడుకుండిపోయామండి. సో అదనమాట ఇవాళకైతే ఈ vlog ఎండ్ చేస్తున్నాను. మరో ఇంట్రెస్టింగ్ vlog తో డెఫినెట్గా మిమ్మల్ని కలుసుకుంటానండి. చాలా ఫన్నీ ఫన్నీ vlogs అయితే రాబోతూ ఉన్నాయి. Stay tuned for that. Thanks for watching. See you soon. Take care. Bye bye.